ఇలాంటి వర్షం పడుతున్నప్పుడు అయితే పశువులు తీసుకొచ్చి కాపలా కాసి తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి ఇష్టం ఈ విధంగా కట్ చేస్తున్నప్పుడు తినడం అంటే? ఆహా, మంచి తాజాగా తెల్లగా కనిపిస్తున్నాయి ఇవన్నీ.
బామర్ది నువ్వు కొద్దిగా మళ్ళీ తినాలని అనిపిస్తుంది బామర్ది, చాలా బాగుంది.
బాగా పునుగులు తీయడం కాదు కానీ వెనకాల కొండకి చూడు.
ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత పునుగు ఒకటి తీసుకుని.
బా, ఉల్లిపాయ కలుపుకొని తింటుంటే ఆ టేస్ట్ వేరే వచ్చిందబ్బా.
పునుగులతో కలిపి తింటుంటే ఇంకా వేరే లెవెల్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడాను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా చుట్టుప్రక్కలంతా కూడా మీరు చూస్తుండొచ్చు పొగమంచు. ఇదే పరిస్థితి వారం రోజుల నుంచి ఉందన్నమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో బయటికి వెళ్ళి వీడియోస్ అయితే చేయలేకపోతున్నాము. ఇట్లాంటి వాతావరణం అయితే మాకు ఒక చక్కటి అవకాశం అయితే కల్పిస్తుంది. అదేంటంటే వంటలు అయితే తెలియనివన్నీ కూడా నేర్చుకుంటూ ఉంటాము.
తినాలనిపిస్తున్నది కదా.
అవును, ఈరోజు కూడా ఒక చక్కటి వంటకం అయితే మేము నేర్చుకోబోతున్నాం, అట్లానే మీకు చూపించబోతున్నాం. ఏంటి ఈ మధ్యన ఎక్కువ వంటల వీడియోస్ ఎక్కువ అవుతున్నాయి అనుకోవద్దు, ఎందుకంటే బయటికి వెళ్ళలేని పరిస్థితుల్లో మేము ఉన్నాము. అందుకోసం అని చెప్పి ఈ వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తున్నాం. అడవుల్లో ఇట్లాంటి వాతావరణ పరిస్థితుల మధ్య వెళ్ళామనుకోండి, ఎక్కువగా జంతువులు అయితే తారసపడుతూ ఉంటాయి, అట్లానే కొన్ని ప్రమాదాలు కూడా జరుగుతాయి.
అవును,
కొద్దిగా అర్థం చేసుకోండి. అట్లానే రాజు, ఈరోజు ఏ వంటకం తయారు చేద్దాం మరి?
అదే మనం ఎప్పుడు తినలేదు కదమ్మా, Punugulu ఉంటాయి కదా, అవి అయితే తయారు చేద్దాం ఈరోజు.
మన వాళ్ళు కామెంట్స్ కూడా పెట్టినట్టున్నారు. అది మనం పానీపూరి తర్వాతనే మొన్న మనం తయారు చేసిన వంటకాలు చూసిన తర్వాత ఇట్లాంటి చల్లటి వాతావరణంలో మంచి స్నాక్స్లో ఉంటుంది బ్రో, ఒకసారి Punugulu తయారు చేయండి, Challa punugulu అని చెప్పి మన వాళ్ళు అయితే కామెంట్స్ అయితే పెట్టారు.
మొన్న అవును అవునవును.
కాబట్టి ఈరోజు అదైతే ట్రై చేస్తున్నాము. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. కొన్ని రోజుల వరకు ఆగండి, ఈ యొక్క క్లైమేట్ అంతా కూడాను చక్కబడిన తర్వాత మీ ముందుకు అయితే మంచి నేచర్తో కూడిన వీడియోస్ అయితే ముందుకు అయితే తీసుకొస్తాం. మేము చాలానే అనుకుంటున్నాం, మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకురావాలనుకుంటున్నాం. కానీ ఇదిగో ఈ క్లైమేట్ మొత్తం పాడు చేస్తుందన్నమాట. అసలు ఉన్న మూడు ఉత్సాహం అంతా కూడా సర్వనాశనం చేసేస్తుంది. ఇంకా తప్పదు, అదంతా కూడా ప్రకృతి కాబట్టి ఇంకా మనం దాన్ని గౌరవించాలి. సరే, ఇప్పుడైతే మనం ఇదంతా కూడాను ప్రారంభించేద్దాం. మీకు తెలిసిందే కదా, నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. ఇక్కడ మా జానిగడు ఉన్నాడు, తర్వాత ఇక్కడేమో మా కర్రీలక్ష్మి ఉంది, చక్కగా పడుకున్నారు. పైనుంచి చినుకులు కూడా పడుతున్నాయి, మీరు గమనిస్తుండొచ్చు. మీకు అది కనిపిస్తుందో లేదో తెలియదు కెమెరాలో. ఇదిగో మా యొక్క ఈ హుడీస్ పైన చూడండి, ఇదిగో ఈ యొక్క తుంపర్లు అయితే మీకు కనిపిస్తుండొచ్చు. మా చిన్నారు బాబు అయితే తడుచుకుంటూనే మొత్తం ఇదంతా చేసేస్తున్నాడు. మండుతే అంటావా మండవంటావా?
మండుతాయేమో బామర్ది.
ఇంట్లోనే ట్రై చేద్దాం అనుకున్నాం, కానీ ఎప్పుడూనూ ఇంట్లోనే అవుతున్నాయి ఇవన్నీ కూడాను.
అవును బామర్ది.
అందుకే ఇట్లాంటి ఒక చక్కగా ఒక నేచర్లో వచ్చి ఇదంతా తయారు చేద్దాం బాగుంటుందని చెప్పి ఇదైతే ప్రయత్నిస్తున్నాం. మీరైతే ఇట్లాంటి క్లైమేట్ మధ్యలో ఉంటే మీరు ఏం తయారు చేస్తారు, ఏం తింటారు, ఏం చేయాలనుకుంటారు అనేది మాకు కామెంట్స్ ద్వారా మీరు తెలియజేయండి.
బా ఒకసారి కిందన చూపించు బా. మా ఊరు వాళ్ళు అయితే పశువులు అయితే కాస్తున్నారు ఇక్కడ. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వర్షం పడుతున్నప్పుడు మా వాళ్ళు అయితే కొండకైతే తీసుకెళ్లారు. ఆ పంట భూములు ఉంటాయి కదా చేను దగ్గర, అక్కడ తీసుకొచ్చి ఈ విధంగా తినిపించి తీసుకెళ్తారు. ఇలాంటి వర్షం పడుతున్నప్పుడు అయితే పశువులు తీసుకొచ్చి కాపలా కాసి తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ఈ వర్షం వలన తడిసి అలానే మంచి దోమలు వచ్చి కుడుతుంటాయి. చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
మేము కూడా చిన్నప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం రాజు.
బాగా బాగా ఒక్కొక్కసారి కొండకు తీసుకెళ్ళినప్పుడు మంట పెట్టుకుందామంటే అవ్వదు, తర్వాత మంట వెలుగదు.
మంట వెలగదు ఈ వర్షం అలా తడికిపోయి.
అక్కడ ఉన్నటువంటి మన దగ్గర అయితే ఎక్కువగా ఈత చెట్లు ఉంటాయి కదా, తడిసిపోయి ఉంటాయి అవన్నీ కూడా.
అవును అవును, ఆ వర్షపు బిందుల వల్ల, చినుకుల వల్ల బట్టలన్నీ కూడా తడిచిపోతాయి, చలి చాలా భయంకరంగా ఉంటుంది.
ఇంకా మనం వేసుకున్న బట్టలు మొత్తం ఇంకా తడిసిపోతుంటాయి. బాగా ఇబ్బందులు పడుతుంటాము.
కానీ తప్పదు, ఎందుకంటే ఇట్లాంటి కొండ ప్రాంతాల్లో తీసుకురాకపోతే వాటికి మేత అయితే ఉండదు.
ఉండదు.
అందుకే తప్పదు. చిన్నప్పుడు మేము ఇట్లాంటివన్నీ కూడా అనుభవించి ఇదంతా చూసి వచ్చిన వాళ్ళు. చూడండి కిందన గొడుగు పట్టి మా వాళ్ళు అయితే కాస్తున్నారు.
రా బామర్ది, మంట వెలుగుతుందో లేదో వెలిగిద్దాం.
వెలిగిస్తానన్నావు కదా బా ఇందాక నువ్వు.
వెలిగిస్తాను అన్నాను మరి తడిసి తడిగా ఉంది బామర్ది, అంటుకుంది కానీ బామర్ది వెలుగుతుందో లేదో మరి చూడాలి.
చూడు కిందన మొత్తం తడి ఎట్లా ఉంది, అంటుకుందా బా? చిన్న చిన్నవి ఉంటే త్వరగా అంటుకుంటుంది బా, పల్చగా ఉండాలి.
పలసగా ఉండాలి బామర్ది.
ఈ గడ్డి కూడా మాకు చాలా ఉపయోగపడుద్ది. ఇది అడవుల్లో అయితే దొరుకుతుంది, ఈత గడ్డి అనమాట. అడవుల్లో వెళ్ళినప్పుడు, పశువులకు వెళ్ళినప్పుడు మేమైతే వెంట తీసుకొస్తుంటాం. ఇది తలపైన మంచిగా ఏదో బరువు పెట్టుకున్నావు,
బరువేం కాదు బా, అదే చినుకులు వస్తున్నాయి కదా, మొత్తం తడిసిపోతున్నాం. మొత్తానికి చిన్న రవాణా అయితే వెలిగించేశాడు బా, వెలిగించాడు.
వెలిగించడు రాజు.
ఇలాంటి వర్షాకాలంలో మంట అంటించాలంటే కనుక తల ప్రాణం తోకకొచ్చినట్టు అవుతుంది, ఇంకా మామూలుగా ఉండదు.
అంతే, పెద్ద ఛాలెంజ్ రా బాబు.
ఫ్రెండ్స్ నాకు బావ అయితే తీయమని చెప్పేసి కొబ్బరికాయ అయితే ఇచ్చాడనమాట. ఈ కత్తితోటి తీస్తున్నాను నేను. తీస్తానా లేకపోతే కోసుకొని పోతానా చూడాలి. ఇంకా ఇలాంటి కత్తులతో అయితే తీయడానికి అవ్వదు మనకు, చిన్న సాకు కత్తులు అంటూ ఉంటాయి కదా, అలాంటి వాటితో అయితే తీయడానికి కొద్దిగా బాగుంటుంది.
రాజు కత్తి బలా అదిగో ఉంది.
ఉందానా? బాగుందన్నది తీసుకొచ్చినాడు ఇవ్వాలి కదా, ఇక చిన్న కత్తి అయితే ఇచ్చారు నాకు.
తీస్తాడా ఏం చేస్తాడా అనేసి చూస్తున్నాం రాజు.
ఆహా, మొత్తానికి నా మీద పెద్ద ప్లాన్ వేస్తారు అనమాట మొన్న వాళ్ళే. ఆహా వచ్చింది.
భలేగొచ్చింది ఇది. ఇదే గుండ్రంగా వచ్చింది. ఏట్రా నీ నోటి నుంచి పొగ వచ్చిందా లేకపోతే అక్కడ పక్క నుంచి వచ్చిందిరా అది?
ఏం మన నోటి నుండి అయి ఉండొచ్చు, ఎందుకంటే పొగ మంచు వల్ల లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది.
ఏదో ఒకసారి హాచి ఇక్కడ నుంచి నాయన
సూపర్ ఫ్రెండ్స్, ఇలాంటి పెంకులు ఉంటాయి కదా, మంచిగా మంట అయితే వస్తాయి. ఇదైతే ఇందులో పెడదాం, తర్వాత పెడదామా.
మేమైతే మంచిగా ఉపయోగించుకుంటాం కదరా అది.
ఇవైతే తీసుకొచ్చేటప్పుడు కొద్దిగా మంటలు కర్రలు వెలిగినప్పుడు ఇవే వేస్తాం అనమాట, మంచిగా మండుతాయి.
కానీ మా ప్రాంతాల్లో ఈ కొబ్బరికాయలు అయితే దొరకవు.
చెప్పేసేవా నిజము.
చెప్పేసాను మరి, చెప్పకూడదు.
ఫ్రెండ్స్ మీకు ఎంతమందికి ఇష్టం ఈ విధంగా కట్ చేస్తున్నప్పుడు తినడం అంటే? నాకైతే బాగా ఇష్టం అనమాట. కొబ్బరికాయ కానీ ఇలాంటివి కట్ చేస్తున్నప్పుడు అయితే నేను ఎక్కువగా తింటుంటాను. ఇక్కడైతే అన్నీ అయితే మీకు కొత్తగా కనిపిస్తుండొచ్చు మన ఛానల్ అయితే. అన్న పేరేమంచి సురేష్. ఇక పైనుంచి వచ్చే వీడియోస్లో అయితే అన్న అయితే ఉంటాడనమాట మన వీడియోస్లో అనమాట.
ఈర నాకు కూడా ఈర ఒకటి
ఆగు ఇస్తున్నావు,
మంచిగా తింటున్నారు మీరు.
నీ పెద్దది ఇస్తే తినలేవు, చిన్న తిన చిన్నోడు నువ్వు.
అవునయ్యా. మన వాళ్ళు ఎక్కడ
లోపలికి వెళ్ళిపోయింది,
ఏమైంది
గొంతు లోపల వెళ్ళిపోయింది బ్రో.
మరి? గొంతు లోపలికి వెళ్తుంది రా తిన్న తర్వాత.
అంటే అది నమ్మలకుండా వెళ్ళిపోయింది అది లోపలికి, ఊపిరి పీలిస్తే.
ఏం కాదులే. కాదు మన గణేష్నే మన ఈ లక్ష్మణ్ ఎక్కడ వెళ్ళిపోయారు చెప్పు.
ఏం బ్రో గణేష్ ఏమంచి బయటికి వెళ్ళాడు, ఇంకా ఊరికి అసలు కూడా రావట్లేదు, వారం అవుతుంది. బాబు బిజీ.
మన లక్ష్మణ్ తమ్ముడు అయితే హాస్పిటల్ అయితే ఉన్నాడు. ఇంట్లో వాళ్ళకి చిన్నది బాగాలేకపోవడం వల్ల ఒక నాలుగైదు రోజులు అయితే అవుతుంది. మీరు రీసెంట్గా చూసిన వీడియోస్లలో మీరు గమనించే ఉంటారు.
అవునవును,
మంట అయితే వెలిగింది ఒకవైపు చూస్తున్నారు కదా, ఇక్కడ చక్కగా మంట అయితే వెలుగుతుంది. ఇప్పుడైతే మనము పిండి అయితే కలుపుకుందాము. ముందుగా అల్లం తరుగు అయితే దీంట్లో కలుపుతున్నాము, పచ్చిమిరపకాయల తరుగు కూడా దీంట్లో కలుపుతున్నాము. తర్వాత జీలకర్ర కలుపుదాము, కొద్దిగా ఉప్పు కూడా కలుపుతున్నాము దీంట్లో రుచికి తగ్గట్టు అనమాట. కొద్దిగా వంట సోడా కూడా దీంట్లో కలుపుతున్నాము, దీనికి తగ్గట్టు పెరుగు కూడా దీంట్లో కలుపుతున్నాము. ఇప్పుడైతే దీన్ని కలిపేద్దాం. కొద్దిగా వాటర్ కూడా తీసుకురా రాజు.
ఏదైనా కొద్దిగా పోసి ఒకటి
ఒకవైపు పొగ వస్తుంది, ఒకవైపు ఈ వంట అయితే అవుతుంది, బాగుంది. ఒకవైపు చల్లగా ఉంది. ఏదైనా కూడాను ఇట్లాంటి క్లైమేట్లో మంచి ఇట్లాంటి పిండి వంటలైనా ఇట్లాంటి వంటలైనా స్నాక్స్ లాగా తయారు చేసుకొని తింటుంటే బాగుంటుంది.
చేసుకొని తింటుంటే
రాజు నాకు వాటర్ కావాలి రాజు. ఏంటి రాజు మనం కొలతలు కరెక్టేనా?
ఏం బా, ఏదైనా సరే శివారికి అది కరెక్ట్గా రావాలి మరి, తప్పదు.
మీకు తెలిసిందే కదా మన దగ్గర కొలతలు ఉండవని.
<laughs> అదేంటో మరి కొలతలు ఉండవు కానీ కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నీ.
అదే ప్రా
కానీ ఇది చూస్తుంటే ఒకటి గుర్తుకొస్తుంది బా, స్కూల్స్లో మనకు ఆగస్టు పదిహేను వచ్చేసరికి జెండాలు అంటిస్తాం కదా.
ఏంటి జెండా పేపర్లా?
మైదా పిండి ఫ్రెండ్స్ ఇదంతా కూడా రెడీ అయిపోయింది. అన్న చిన్నారవన్న జెండా పేపర్లు పట్టుకుని వచ్చేళ్ళు.
దీంతో పాటుగానే ఈ మైదా అనేది ఆరోగ్యానికి మంచిదా కాదా అనేది మాకు కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మన రాజు చెప్పినట్టు మాకు కూడా దీని గురించి అంతకు తెలియదు, ఎందుకంటే ఇట్లాంటి వంటకాలు అనేవి మేము అంతగా ట్రై చేయము ఇంట్లోని. మాకు తెలిసిన పిండి ఒకటే, చెప్పురా, రాగి పిండి.
అంటే రాగి పిండి,
రాగి పిండి మాత్రమే తెలుసు అది.
రాగి పిండి నేను సోలు పిండి అంటుండే నేను.
చోడి అంటారా, చోడి పిండి.
చౌడి పిండి అవి ఉంటాయి కదా, అవైతే మేము ఎక్కువ వాడుతుంటాం. తర్వాత ఏమొచ్చి గంటలు చేస్తాం కదా బా, అది.
అవును
తర్వాత ఏమొచ్చి మారి అంటాం కదా మనము, ఈ పిండిలు ఎక్కువగా వాడుతుంటాం మేము ఎక్కువ వాడేదైతే అవి.
అవును అవును. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కలుపుకున్నాము. ఇదైతే మనకు సరిపోతుంది అనుకుంటున్నాం. దీన్ని అయితే ఒక గంట వరకు అయితే మనం నానబెట్టేసుకుందాము. మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే బావా చట్నీ తయారు చేసుకుందామా?
తయారు చేద్దాం బామర్ది.
సరే.
చట్నీ కోసం ఇక్కడ బావ అయితే పల్లీలు అయితే వేయిస్తున్నాడు. ఇక్కడ చెయ్యి పెట్టి కలుపుతున్నాం, తెలివైన వాళ్ళం మేము మేధావులు.
అబ్బా ఉడుకుతున్నాయా, కాలుతున్నాయా చేతులు?
మంచిగా ఉడుకుతున్నాయి కదా బా, చేతులు చేతులు ఉడుకుతున్నాయి.
ఉండరా తర్వాత తిందు రాజు. దీన్ని మళ్ళీ కారము, పసుపు, నిమ్మకాయ పిండుదామా మళ్ళీ దీన్ని కూడా? ఓకే.
అందుకనే ఎక్కువ తీసుకోవచ్చు.
మరి
అదే తేనె
ఇది బామర్ది పట్టుకో.
ఇదంతా వేసామంటే ఇంత అవుతుంది చట్నీ. కొద్దిగా నూనె కూడా కలుపుదాం.
చాలు చాలు బ్రో.
దీంట్లో పచ్చిమిర్చి కూడా కలుపుతున్నాము. ఇదంతా కూడాను యూట్యూబే. దీంట్లో పచ్చిమిర్చి అయితే కలిపేసాము. ఇప్పుడైతే ఇదిగో మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి కొబ్బరి ముక్కలు అయితే దీంట్లో కలుపుతున్నాము.
ఆహా, మంచి తాజాగా తెల్లగా కనిపిస్తున్నాయి ఇవన్నీ కదా, భలేగున్నాయి.
మంచిగా కనిపిస్తున్నాయా? ఒరే మంట ఎక్కువైపోతుంది రాజా, లాగలరా కొద్దిగా, లాగల లాగల. దీంట్లోనే మళ్ళీ అల్లం ముక్కలు కూడా కొన్ని పెడుతున్నాము. వెల్లుల్లిపాయలు కూడా కొన్ని రెబ్బలు కలుపుతున్నాము.
కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, దీంట్లోనే పుట్నాల పప్పు కూడా కలుపుతున్నాము, వేయించినటువంటి శనగపప్పు. కలుపురాజు
తీసుకురా ఇంకుందా?
ఉంది మన దగ్గర. ఏ పొగ ఇది ఏంట్రా నాకు అర్థం కావట్లేదు. ఇది మొత్తానికి కన్నీరు తెప్పించిందిరా, మామూలు కాదు.
ఒక్క రెండు నిమిషాలు మంట అయితే మంచిగా మండింది చూడండి. కర్రలు మొత్తం బయటికి లాగేసి మనం పెట్టిన కర్రలు కూడాను.
తింటావా?
తింటావని అడగకూడదు, ఇద్దరా తింటరా అని ఇవ్వాలి నాకు.
తినబా. మన చిన్నప్పుడు పశువులకు వెళ్ళేటప్పుడు వీటి కోసము ఇంట్లోనే మారం చేసి అలిగి అడిగి ఏడ్చి ఒక రూపాయి తీసుకొని వెళ్ళి కొనుక్కొని జేబులు వేసుకొని తినేవాళ్ళు కదా.
అమ్మా వెళ్ళేవాళ్ళం.
ఇదో ఒకటి బఠానీ.
ఇది స్కూల్కి వెళ్ళినప్పుడు కూడాను
మరి స్కూల్కి ఇది
తీసుకొచ్చేవాళ్ళు ఎవరు ఈ పుస్తకాలు అనేసి, తర్వాత ఏమొచ్చి ఇనుప ముక్కలకి వాటి కోసం.
నువ్వు పుస్తకాలు నువ్వు పుస్తకాలు మార్చేవా?
లేదు ఎప్పుడు మార్చలేదు కానీ లేదు.
మార్చలేదా? మంచిది లేదు, దానిపైన కొద్దిగా భక్తి అయినా ఉంది.
ఓకే, ఎక్కడ తీద్దాము?
దించేద్దామా?
దించేద్దాం.
ఇప్పుడైతే దీన్ని దించేద్దాం. దించిన తర్వాత దీంట్లోని కొత్తిమీర కలిపి మిక్స్ అయితే పట్టిద్దాం. మిక్స్ ఆడిపించుకుందాం అనమాట. మిక్స్ ఆడిపించుకున్న తర్వాత మనం తాలింపు వేస్తాం కదా, అప్పుడైతే మీ ముందుకైతే మళ్ళీ చూపిస్తాం, అంటే మీ ముందుకైతే వస్తాం. దించే రాజు, దించేరంటే
దించి దించి దించేయండి సార్. అన్న
వీడు ఒక్కొక్కసారి రియాక్షన్ చేస్తారులే మనోడు రాజు.
ఏంటి బా ఇందాక వాతావరణానికి ఇప్పుడు మొత్తం మారిపోయింది.
మొత్తం మారిపోయింది రాజు.
అక్కడ మా తోటలు కూడా కనిపిస్తున్నాయి చూడు, అక్కడ ఇక్కడ నుండి చూస్తుంటే.
ఇందాక తోటలు కానీ అదంతా వెనకాల ఏముందనేది కూడా మాకు కనిపించేది కాదు.
ఏమో చెప్పాలని తెల్లారేసరికి సూర్యుడైనా రావచ్చేమో.
ఏమరా రేపటికి మన జీవితంలో ఉదయించి వచ్చేమో, వెలుగు రావచ్చేమో చెప్పలేం.
ఏమో మరి చెప్పాలి. సూర్యుడా ఓ సూర్యుడా ఏడిపోయినవురా.
చూసారా చుట్టుప్రక్కలంతా కూడా ఇలా ఉంది. పైన మా ఊరు కొండ అయితే ఇట్లా కనిపిస్తుంది అనమాట.
ఎత్తైన కొండల్లోనే కొద్దిగా అక్కడక్కడ పొగ మంచు అనేది ఉంది కానీ కొద్దిగా చిన్న కొండలంతా కూడాను మొత్తం ఇంకా తీస్తుంది.
మొత్తం క్లియర్ అయిపోయింది.
చూస్తున్నారు కదా వెనకాల ఈ కొండంతా కూడా లేదు.
అక్కడ కొద్దిగా ఉంది రాజు, ఇది అక్కడ.
అలా అక్కడ ఒక కొండ ఉంటుంది, శోభ కొండ అనేసి అంటాం మేము. ఆ శోభ కొండ దగ్గర లేదనమాట.
ఫ్రెండ్స్ చట్నీ అయితే తయారు చేసాం ఫ్రెండ్స్, చూపించు బామర్ది.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా చట్నీ అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. టేస్ట్ ఎట్లా ఉంది అనేది చిన్న బాబుకి అడుగుదాం. బావగారు ఎట్లా ఉంది బా?
టేస్ట్ అయితే అదిరిపోద్ది బామర్ది, చాలా బాగుంది.
బాగుందా? దీంట్లో మళ్ళీ కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చి ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి కలిపి మిక్స్ అయితే కొట్టించామన్నమాట. ఇదైతే ఇట్లా తయారైంది, చాలా బాగుంది. నేను కూడా టేస్ట్ అయితే చూశాను, నాకైతే మంచిగా నచ్చింది. ఇప్పుడు మనం తాలింపు అయితే రెడీ చేద్దాం. తాలింపు కోసం ఇక్కడ నూనె అయితే పోసుకున్నాం పాత్రలోని. ఇప్పుడు దీంట్లోని ఇదిగో ఇవన్నీ కూడాను తాలింపు దినుసులు అయితే దీంట్లో కలుపుతున్నాం.
ఏంటి బాబా అది పప్ప?
ఏమరో ఏ పప్పు నాకు తెలియదు, నువ్వే తీసుకొచ్చు. జీలకర్ర కూడా దీంట్లో కలుపుతున్నాము. ఇదిగో చూసారా, ఇదనమాట దీంట్లో కలుపుతున్నాం.
కరివేపాకు కూడా ఇప్పుడే వేసేద్దామా?
వేసేయండి. దీంతో పాటుగానే ఎండుమిరపకాయలు. ఈరోజు ఎలా వస్తుంది రాజు? ఇంకా Punugulu రెడీ అవ్వలేదు మనకు.
సూపర్ బా, అన్నీ రెడీ చేసాం ముందుగా.
కొద్దిగా దీంట్లో ఇంగువ కూడా కలుపుదాం. ఏదిరా ఇది? కొద్దిగా ఇంగువ కూడా దీంట్లో కలుపుతున్నాం.
పోసేరాజు జాగ్రత్త రే, నా వైపున వస్తారు బాబు.
అమ్మా ఆగురా,
పోయిరా. ఓకే చూసారా, మొత్తానికైతే సలసలసల మరుగుతుంది అది. ఇది తాలింపు అయితే మనకు తయారైపోయింది. ఇది
భలే కనిపిస్తుంది గురు, వాసన దంచి కొట్టేస్తుంది అనుకో వాసన.
కనిపించిన కాదు, మంచి వాసన కూడా కొడుతుందిరా. సరే ఇప్పుడు టేస్ట్ చేద్దామా మరి. దీన్ని పల్లి చట్నీ అంటారు, కొబ్బరి చట్నీ అంటారు, మాకైతే తెలియదు కానీ చట్నీ మాత్రం టేస్ట్ బాగుంది అంటున్నాడు. ఒకసారి టేస్ట్ చూడు రాజు,
అమ్మా నాకు నాకు ఇవ్వాలా?
జెన్యున్ రివ్యూ చెప్పు. అక్కడ బాగాలేదా?
బాగాలేదు బ్రో, చాలా బాగుంది ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే కనుక ఒక్కసారి పునుగులతో తినాలి, తిన్న తర్వాత చెప్తాం. ఇంకా చాలా బాగుంది, ఒకసారి చూడు నువ్వు.
బామర్ది నువ్వు కొద్దిగా మళ్ళీ తినాలని అనిపిస్తుంది బామర్ది, చాలా బాగుంది, బాగుంది.
బాగుందా?
సూపర్. బా నువ్వు గమనించావా, చాలా రోజుల తర్వాత సూర్యుడు బయటకు వచ్చాడు.
ఏంటి ఏటి?
ఇది అక్కడ చూడు
అవునరా, ఆ వెలుతురు అనేది కనిపిస్తుంది.
మరి,
వామ్మో, అంటే రేపటి నుంచి మంచిగా వెలుతురు రావచ్చేమరా.
దిగ అక్కడి నుంచి ఎండ పడుతుంది.
అక్కడ చూసారా, దాని పక్కనే ఆ పొగ మంచు అనేది అట్లా పైకి లేస్తుంది అనమాట, నీటి ఆవిరి అది అంతా కూడాను.
బా స్టార్ట్ చేయ బా.
అవునరా, ఎలా వస్తుందో నాకు భయం వేస్తుంది
ఈ పునుగులు వస్తాయా లేకపోతే బొండలు వస్తాయా ఇంకేమో వస్తాయో తెలియదు. ఇంకా
ఫ్రెండ్స్. ఇదంతా కూడాను గుండ్రంగా అయితే రావు, రకరకాల ఆకారాలు అయితే వస్తుంటాయి అనమాట. సముద్ర జీవులు అవన్నీ కూడాను.
సముద్రంలో మనకు అనేక రకాల జీవులు అయితే ప్రతిబింబిస్తుంటాయి కదా, కనిపిస్తుంటాయి కదా, అలాంటివి అన్నమాట. మా మేము తయారు చేసుకోవాల్సిన ఒక చూడండి ఆ పునుగుల పిండి అయితే ఇంకా అలానే ఉంది. ఇది ఇప్పుడు స్టార్ట్ చేసాం కదా.
ఇవైతే పునుగులు అయితే తయారవట్లేదు, రకరకాల ఆకారాలు అయితే తయారవుతున్నాయి అనమాట. ఇది ఏదో ఎద్దు ఆకారం వచ్చింది, ఇది
కొమ్ములు అవన్నీ
ఇది ఎద్దు ఆకారం వచ్చింది, ఇదేమో తాబేలు, ఇదేమో కోడి పిల్లలాగా ఉంది,
బామర్ది పొడిచేస్తుంది దగ్గర వెళ్ళకు.
అదే కదా, ఇదేమో త్రిభుజం, చతుర్భుజం అన్నీ కనిపిస్తున్నాయి.
వద్దు బ్రో, అలాంటి ఆకారాలు చెప్పు నవ్వించు.
తిబ్బా అదే. కానీ బయట మనం పెట్టుకుంటే షాపు ఎవరు తీసుకోరు అసలు, పునుగులు అంటే ఎవరు నమ్మరు. ఎందుకంటే ఇదేంటి ఇంత వింత వింత ఆకారాలు ఉన్నాయి అనుకుంటారు.
ఫ్రెండ్స్ మా హోటల్లో వస్తే కనుక మీరు భోజనం చేయాలనుకుంటే కనుక ఎటువంటి ఆలోచనలు అయితే పెట్టుకోకండి, బాగుంటుంది అనేసి.
ఒకట్రా, పునుగులు అన్నాక అది వృత్తాకారంలో ఉండాలనే రూల్ ఏం లేదు కదా, అది ఎట్లా ఉన్నా కూడా తినడానికి కదా, అంతే అది కదా బా.
అవునులే, కానీ బయట కనిపించేవన్నీ కూడాను గుండ్రగానే ఉంటాయి కదా, రౌండ్గానే. సో
మరి మరి ఎట్లా చేస్తారు మనకు తెలియదు కదా. ఒకసారి రండి, దగ్గర రండి, ఒకసారి చూడండి. ఇదిగో మా చిన్నర బావ తీసిన తర్వాత ఈ కోడి పిల్లలు, తర్వాతనేమో సముద్రం గుర్రలట్టు ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇట్లా కనిపిస్తున్నాయి అనమాట. ఇది సరే, ఇంకా స్టార్ట్ చేద్దాం బా.
స్టార్ట్ చేద్దాం బామర్ది.
ఓకే, ఇప్పుడు ఏ ఆకారాలు వస్తాయి ఎటు మరి?
బాగా పునుగులు తీయడం కాదు కానీ వెనకాల కొండకి చూడు భలే కనిపిస్తుంది. మరి కెమెరాలో ఏ విధంగా కనిపిస్తుందో తెలియదు కానీ అక్కడక్కడ నీడ, అక్కడక్కడ ఎండ, పొగ మంచి అలా కమ్మేసి ఆ పైన ఆకాశం
అవునరా, ఇది ఒక స్వాప్నిక జగత్తులాగా ఉంది ఇది కదా. పైన అంతా కూడాను ఆకాశం అంతా ఇందాక వరకు మబ్బుతుండడం వల్ల ఇదంతా కనిపించేది కాదు ఆ నీలిపు రంగు.
అదే. అవును.
ఇప్పుడు ఆ నీలపు రంగుతో పాటుగానే అక్కడక్కడ అది ఏమంటారు మేఘాలు, కిందనేమో నీడ, మళ్ళీ సూర్యకిరణాలు పడడం వల్ల భలే కనిపిస్తుంది.
అవును, ఎండ.
మరి కెమెరాలో ఏ విధంగా కనిపిస్తుంది
అవతల కొండల్లా ఉన్నాయి ఇవి, అవతల కొండల్లా ఉన్నాయి, భలే ఉంది.
చూడండి. మా వెనకాలే అట్లాంటి ప్రకృతి ఉంది. ఎదురుగా ఈ యొక్క వంట అయితే తయారు చేస్తున్నాము. ఇంకా ఊహించుకోండి ఎట్లా ఉంటుందో.
నేను అనుకోలేదు సాయంత్రం మనం ఈ వంట అయ్యేలోపు ఇలా ఉంటుందేమో అనేసి. నేను ఇంకా వర్షం వస్తుందేమో అనుకున్నా. స్టార్టింగ్లో చూసాం కదా, గొడుగు పట్టుకుని ఆ కర్రలు అవన్నీ కూడా తీసుకొచ్చాము, ఆ మంట పెట్టినప్పుడు గొడుగు పట్టుకున్నాము.
అవును అవును.
కానీ ఇంతలోపే ఇంకా ఈ యొక్క అద్భుతాన్ని సృష్టించింది ప్రకృతి.
అప్పటి వరకు చినుకులు పడుతుండే.
కానీ ఇప్పుడు మాత్రం ఇంకా అంతా తారుమారైపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు రాంబాబు అయితే దండయాత్ర చేశారు కదా, ఆ ప్లేస్లో నేనైతే వచ్చాను. ఇప్పుడు దండయాత్ర చేద్దాం చూడండి.
మంచిగా రాకపోతే మాత్రం ఉంటుంది రా, ముందే చెప్తున్నాను.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ టైం వేసాను బ్రో నేను, అందుకని అలాగ వస్తుంది.
లే లే, నేను ఎప్పటి వరకు ఏ సినిమాల్లో కూడా ఇట్లా వింత వింత జీవులు నేను చూడలేదు. మరి ఇది చిన్నబాబు అయితే చూసుంటాడేమో. ఏడు బా చూసావా నువ్వు ఎప్పుడైనా?
బామర్ది తొండ పిల్లలు బామర్ది, తొండ పిల్లలు,
ఏంటి కొండ పిల్లలా?
తొండ తొండ
తొండ తొండ.
తొండ పిల్లలా?
తర్వాత బల్లి పిల్లలు ఉంటాయి ఇక్కడ. అలానే మంచి మనకు అదేముంటుంది ఉడుము ఉడుము పిల్లలు కూడా వస్తాయి ఇక్కడ.
సూపర్ అమ్మా, సూపర్.
ఆ యొక్క జీవుల్ని చూసి మీరైతే భయపడకండి, అక్కడ ఉన్నాయి అన్ని కూడా.
ఇదిగో ఏ జీవిని చూసి కూడా మీరు భయపడకండి. ఒకసారి చూడరా ఇటు.
ఇందాక బామర్ది వేసింది బాగుంది. పాము పాము పిల్ల వచ్చింది అది.
ఇది ఇక్కడ పాము పిల్ల వచ్చింది ఇక్కడ. ఇదిగో ఇది పాము పిల్ల లేకపోతే ఇందాక చిన్నరబా చెప్పిన తొండ పిల్ల టూ. అమ్మా ఏం ఆకారం రది,
ఒక పక్క చూస్తే నత్తలా కనిపిస్తుంది, ఇంకో పక్క చూస్తే మంచి చిన్న బాబులా కనిపిస్తుంది.
మత్స్యకన్యరా అది, మత్స్యకన్య అది.
అవునులే, మామూలుగా ఉండవు. నువ్వు వేసింది ఒక రేంజ్ అయితే నేను వేసింది ఇంకో రేంజ్ అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మా వంటలన్నీ కూడా అయిపోయాయి అనమాట. మీకు చూపిస్తాం మేము తీసినమాట Punugulu అయితే కనుక పడగలుగుతాయి కదా.
సరిపోతుందా ఇంత పెంచనా?
ఏ అంతెందుకు బ్రో, నువ్వు మరి తీసుకొని సగం అన్న ఇటు పక్క అక్కడే వేసేనా?
ఇక్కడ వేసారు అది.
ఉల్లిపాయల ఆ పక్కన పెట్టుబా. ఉల్లిపాయలు, చట్నీ, అలానే Punugulu, తిరుగులేదు కాంబినేషన్.
సూపర్ కదా.
ఇప్పుడు ప్రారంభించరాజా.
ఇదేట్రా నాది నాకు వచ్చింది ఇది. ఇది తలకాయ ఇక్కడికి వెళ్ళిపోయింది. ఇది
దీనికి ఉల్లిపాయలు ఇలాగ వేసి వెళ్ళరా. ఇలా ఉల్లిపాయలు వేసిన తర్వాత పునుగు ఒకటి తీసుకొని చక్కగా
ఆస్వాదించాలి బ్రో ఫుడ్ని, అప్పుడు ఎంజాయ్ చేస్తాం.
అట్లా ఆస్వాదిస్తూ తినాలి. ఇప్పుడు తిన్ను, ఉల్లిపాయ ఉండాలా మధ్యలో చూడు.
ఓకే
ఇంకా కొద్దిగా వేయాలి బామర్ది.
రాజు బా, ఉల్లిపాయ కలుపుకొని తింటుంటే ఆ టేస్ట్ వేరే వచ్చిందబ్బా
ఆకారాలన్నీ మారిపోయాయి కానీ టేస్ట్ మాత్రం బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఎలా ఉంది బా?
బాగుంది బామర్ది, చట్నీ మాత్రం బాగుంది.
బ్రో,
పునుగులతో కలిపి తింటుంటే ఇంకా వేరే లెవెల్ ఉంది,
బాగుందా?
బాగుంది.
సూపర్.
వెనకాల చూస్తున్నారు కదా, ఈ క్లైమేట్కి దేనికి తిరుగులేదనమాట. సూపర్. మనం ఇదే ఫుడ్ ఆ స్టాల్స్లలోనే లేకపోతే షాప్స్లలో కూర్చొని తిన్నా కూడా ఆ ఫీల్ అనేది రాదు. ఈ అట్మాస్ఫియర్, ఈ ఫీల్ అనేది ఉండదు, ఈ అనుభూతి రాదు.
రాదు రాదు, ఏదైనా నేచర్లో తిన్నప్పుడు ఆ ఫీల్ అనేది వేరుగుంటుంది కదా.
బాగుంది రాజు.
కదనా, చాలా బాగుంది. నేను ఇంతకు ముందే మంచి ఉల్లిపాయలు లేకుండా తిన్నాను, అప్పుడు అంత టేస్ట్ అనిపించలేదు. కానీ తర్వాత ఉల్లిపాయలన తర్వాత ఈ చట్నీ ఈ యొక్క పునుగులు వేసుకుని తిన్నాను, అదిరిపోయింది. ఇంకా ఈ చట్నీ మాత్రము సూపర్ అంటే సూపర్ బా, చాలా బాగుంది.
మీకు చెప్పలేదు, ఈ చట్నీలోని మేము మిక్సీ ఇట్లా ఆడిపించుకునేటప్పుడు ఒక చింతపండు కూడా కలిపామన్నమాట. పాత చింతకాయ అది పండు, అందువల్ల టేస్ట్ కూడా ఇంకా వేరేగా మారిందేమో అనుకుంటున్నాను.
బాగుంది బామర్ది, బాగుంది
బాగుంది కదా బాబు?
నేను ఇంకా రూపురేఖలు రాలేదు కదా, ఇంకా తినేటప్పుడు ఎలా ఉంటుంది అనుకున్నాను, కానీ
ఆ రూపురేఖలతో సంబంధం ఏంట్రా టేస్ట్ అంటే?
ఆ టేస్ట్ ఏమైనా మారుతుందేమో అనుకున్నాను నేను.
బావగారు, మీరు ఇంతకుముందు ఇవి ఎక్కడైనా తిన్నారా లేకుంటే ఇదే మొదటిసారి బా మీరు?
బామర్ది. లేదు బామర్ది, ఎక్కడ తినలేదు, ఇదే మొదటిసారి.
మొదటిసారి.
మొదటిసారి బాగున్నాయి.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఈరోజు అయితే ఈ Punugulu ఈ చల్లటి సాయంత్రంలో చాలా చక్కగా ఇమిడిపోయింది అనమాట. చాలా మంచిగా వచ్చింది. ఈ ఆకారాలు అయితే వేరు వేరు ఆకారాలు వచ్చాయి, కానీ ఈ చట్నీ టేస్ట్ వల్ల మొత్తం కూడా మార్చేసింది అనమాట. మొత్తం ఈ టోటల్ ఈ వంట అంతా కూడా.
అవును, బావ అయితే సముద్రం నుండి సగం జీవులు అయితే తీసుకొచ్చాడు, నేను భూమి మీద ఉండవని వెతికి వెతికి తీసుకొచ్చాను. ఈ పునుగులు తయారు చేస్తాం అనమాట.
ఈ వీడియో మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వర్షం తగ్గిన వెంటనే మంచి వీడియోస్ అయితే ముందుగా తీసుకొస్తాం.
ఎలాగుందన్నా?
సూపర్గా ఉంది నిజంగా. మేము తింటున్నాం కదా బయట, అది కాకుండా ఇది మనం చేసింది వేరే లెవెల్గా ఉంది.
అక్కడ
కదా, చాలా బాగా వచ్చింది.
అక్కడ.
Punugulu బాగున్నాయి అనుకో, చట్నీ బాగోదు.
అవును
చట్నీ బాగుంది బాగుంది అనుకో, ఈ Punugulu మంచిగా ఉండవు. ఇక్కడ ఏంటంటే ఆకారం మూట మారింది కానీ టేస్ట్ కానీ ఇదంతా కూడా ఎక్కువ మారలేదురా.
అవును, చాలా బాగుంది. కలుపుకొని తినండి రై.
కలుపుకొని తింటారా?
ఇది కరిలక్ష్మి, నువ్వు కూడా తిను, తినమ్మా.